ಹಾಗೂ ಕರ್ನಾಟಕದ ಪ್ರಜೆಗಳಿಗೆ ನಾನು ತಲೆಬಾಗಿಸಿ ನಮಸ್ಕರಿಸುತ್ತಿದ್ದೇವೆ ಗೌರವಾನ್ವಿತ ವರಿಸಾದ ಮಾಜಿ ಮುಖ್ಯ ನ್ಯಾಯಮೂರ್ತಿಗಳು ಮತ್ತು ಭಾರತದ ಸುಪ್ರೀಂ ಕೋರ್ಟ್ನ ಮಾಜಿ ನ್ಯಾಯಮೂರ್ತಿಗಳು ಶ್ರೀ ಜಸ್ಟಿಸ್ ವಿ ಗೌಡ ಅವರು ನಮಸ್ಕಾರ ಗೌರವಾನ್ವಿತ ಕೇಂದ್ರ ರಾಜ್ಯ ಸಚಿವರು ರೈಲ್ವೆ ಸಚಿವಾಲಯ ಮತ್ತು ಜಲಶಕ್ತಿ ಸಚಿವಾಲಯ ಸಚಿವಾಲಯ ಹಾಗೂ ಸಂಸದರು ತುಮಕೂರು ಲೋಕಸಭಾ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ವಿ ಸೇರ್ಮುಲ್ಲ ಅವರು ಗೌರವಾನ್ವಿತ ಸಂಸದರು ಕೋಲಾರ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ಎಂ ಮಲ್ಲೇಶ್ ಬಾಬು ಅವರು ಗೌರವಾನ್ವಿತ ಮಾಜಿ ಉಪಸಭಾಪತಿ ಕರ್ನಾಟಕ ವಿಧಾನಸಭೆ ಮತ್ತು ಮಾಜಿ ಶಾಸಕರು ಚಿಂತಾಮಣಿ ಕ್ಷೇತ್ರ ಶ್ರೀ ಎಂ ಕೃಷ್ಣಾರೆಡ್ಡಿ ಅವರು ಅನಿತಾ ಚಾರಿಟಬಲ್ ಟ್ರಸ್ಟ್ ಅಧ್ಯಕ್ಷರು ಡಾಕ್ಟರ್ ಎನ್ ಯುದಿಷ್ಠರವರು ಲಿಯೋ ಕ್ಲಬ್ ಆಫ್ ಮಾರ್ಕ್ ಮತ್ತು ಮಾರ್ಗ ಅಧ್ಯಕ್ಷರು ಶ್ರೀ ನವೀನ್ ಜಿ ಕೃಷ್ಣ ಮತ್ತು ವೇದಿಕೆ ಮೇಲೆ ಉಪಸ್ಥಿತಿರುವ ಉಪಸ್ಥಿತರಿರುವ ಇತರ ಹಿರಿಯ ವಕೀಲರು ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಕರ್ತರು ಹಾಗೂ ಇತರ ಗಣ್ಯರಿಗೆ ಮಾಧ್ಯಮ ಮಿತ್ರರಿಗೆ ಚಿಂತಾಮಣಿಯಲ್ಲ ನನ್ನ ಸಹೋದರ ಸಹೋದರಿಯರಿಗೆ సార్వజనికే నేర ప్రసారీక్షివ జన హృదయపూర్వక నమస్కారం అభిమానులకి జన సైనికులకి ఆడపడలికి హృదయపూర్వక నమస్కారం కర్ణాటకపు కర్ణాటకవు అద్భుత పరంపర ಸಂಸ್ಕೃತಿ ಮತ್ತು ಹಲವು ಪ್ರತಿಭೆಗುಳಿರುವ ನಾಡು ಜಗತ್ತಿಗೆ ಅವರ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ತೇಜಸ್ಸು ಮತ್ತು ದೃಷ್ಟಿಕೋನದಿಂದ ಭಾರತದ ಮೂಲ ಸೌಕರ್ಯವನ್ನು ಬದಲಿಸಿದ ಭಾರತ ರತ್ನ ಮೋಕ್ಷಗುಂಡಂ ವಿಶ್ವೇಶ್ವರಯ್ಯಂತಹ ಮತ್ತು ಅವರ ರಚನೆಗಳ ಮೂಲಕ ಮಾನವೀಯತೆ ಸಮಾನತೆ ಮತ್ತು ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯ ಕೊಟ್ಟಿರುವ ಪ್ರಸಿದ್ಧ ಕವಿಗಳಾದ ಕವಿಗಳಾದ ರಾಷ್ಟ್ರಕವಿ ಕುಪ್ಪಳಿ ವೆಂಕಟಪ್ಪ ಪುಟ್ಟಪ್ಪ ಕುವೆಂಪು ವೃಂದವರ ಮಹನೀಯರನ್ನು ನಾಡು ಕೊಟ್ಟಿರುವ ನಾಡು ಕರ್ನಾಟಕದ ಜನರು ಯಾವಾಗಲೂ ತಮ್ಮ ಶ್ರಮ ಸೃಜನಶೀಲ ಜಸ್ಟಿಸ್ ಗೋಪಾಲ್ಗೌಡರನ್ನು ಸಂಭ್ರಮಿಸುವುದುಗೊಂಡು ಗೌರವಾದ ವಿಷಯ ಅವರ ಜೀವನ ಮತ್ತು ಕಾರ್ಯ ಕರ್ನಾಟಕವು ನೂರಾರು ವರ್ಷಗಳಿಂದ ಪಾಲಿಸಿರುವ ನಿಷ್ಠೆ ಮತ್ತು ಸೇವೆಯ ಮೌಲ್ಯಗಳನ್ನು ಪ್ರತಿಬಿಂಬಿಸುತ್ತದೆ ಗೌರವಾನ್ವಿತ ಜಸ್ಟಿಸ್ ಬಿ ಗೌಡ ಅವರು ಎಪ್ಪತ್ತೈದನೇ ಜನ್ಮದಿನ ಆಚರಣೆಯಲ್ಲಿ ವಿಶೇಷ ಸಮಾರಂಭದ ಭಾಗವಾಗಿರುವುದು ನನಗೆ ಅಪಾರ ಸಂತೋಷ ಮತ್ತು ಗೌರವಾದ ಭಾವನೆಯನ್ನು ನ್ಯಾಯ ಹೇಗೆ ಜೀವನಗಳನ್ನು ಬದಲ ಬಳಿ మొదల బలిసహదు ఎందుదకే ఒకరు నిజవాద ఉదాహరణ శక్తిని ఎవరి కోసం ఉపయోగించాలి పదవ దిగాక కూడా తన గణం ఎవరి కోసం వినిపించాలన్న ప్రశ్నకు సమాధానం మన కళ్ళ ముందే నిలబడిన ఒక వ్యక్తి రూపంలో ఉంది ఆయనే జస్టిస్ వి గోపాల్ గౌడ గారు ఆయనకు జనసేన తరఫున ప్రజల తరఫున నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జస్టిస్ గోపాల్ గౌడ గారు కేవలం న్యాయమూర్తి గారు ఆయన కర్ణాటకలోని చిక్కుబల్పూర్ జిల్లా పీడూరు అనే గ్రామంలో పుట్టిన ఒక రైతు బిడ్డ మన్ వాసన తమిళలో మట్టి వాసన కష్టం విలువ తెలిసిన నేపథ్యమే ఆయన ప్రో లేబర్ ప్రోజల కోసం న్యాయ బెంగళూరు మహానగరిక ఆయన దృష్టి ఎప్పుడు కార్మికుల కర్షకుల సమస్యలపైనే ఉండేది న్యాయ చరిత్రలో మైలురాలు జస్టిస్ గోపాల్ గౌడ గారు న్యాయపీఠంపై కూర్చున్నప్పుడు అది ధర్మాసనమే ఆయన తీర్పును చాలా ధైర్యంగా నిఖర్చిగా ఉంది ఉదాహరణకి ఒక చిన్న ఉదాహరణ ఉదాహరణకి వైద్య నిర్లక్ష్యంపై దేశంలోనే అతిపెద్ద నష్టపరిహారం డాక్టర్ పరిహారం ఇప్పించిన మహానుభావి చర్చి నష్టపరిహారం అంటే జస్ట్ ఫైర్ అండ్ రీజనబుల్ సమంజసంగా న్యాయంగా ఉండాలి ఒక మనిషి ప్రాణం కోల్పోతే దానికి సరైన విలువ కట్టాలని దేశానికి ఆయన తీర్పు ద్వారా చాటి చెప్పారు కార్మికుడికి రక్షణ ఒక హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ కార్మికుడికి అక్రమ తొలగి మేమిద్దరం మాట్లాడుకున్నప్పుడల్లా నేను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత నాకు ఫోన్ చేసి ఆయన శుభాశిస్తులు తెలిపారు శుభాకాంక్షలు తెలియజేశారు ఇలాంటి మహాత్మావుల పరిచయం ఇలాంటి మహోన్నోతమైన వ్యక్తుల పరిచయం జనసేనికి చాలా నాకేం అవసరం లేదు మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మీ తరాల భవిష్యత్తు కోసం సినిమాల్లో బిగ్ సక్సెస్లో ఉన్నప్పుడు ఖుషి తర్వాత నేను ఒకటే ఆలోచించాను సినిమాల్లో మాట్లాడడం ఒక విధానం అయితే రెండు మూడు గంటలు ఎంటర్టైన్మెంట్ అయిపోతుంది కానీ ఆ స్ఫూర్తి జీవితంలో తీసుకుంటే ఎలా ఉంటుందని రెండు వేలు ఆలోచిస్తే ఈరోజు కొద్ది కొద్దిగా ఫలితం చూస్తుంది ఆ ఫలితం ఆ థాట్ వెనక ఆలోచన వెనక ముఖ్య ఉద్దేశం భారతదేశంలోని యువతకి మన మన దక్షిణ భారతంలోని యువతికి మనం ఎంత నిలబడగలం ఆ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಈಗಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿ ಪಕ್ಕದಲ್ಲೇ ಇರುವ ಬೆಲ್ ಐಕಾನ್ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ಮತ್ತಷ್ಟು ಅಪ್ಡೇಟ್ ಗಳಿಗಾಗಿ ಫೇಸ್ಬುಕ್ ಇನ್ಸ್ಟಾಗ್ರಾಮ್ ಟ್ವಿಟರ್ ನಲ್ಲಿ ಫಾಲೋ ಆಗಿ